Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పింఛన్ తీసుకుంటూ ఉన్నారో ఆసరా పింఛన్ ఇప్పటి వరకు కూడా వారందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపటి నుంచే పింఛన్ల పంపిణీ అనేది మొదలు కాబోతుంది. ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లను అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇప్పటికే మనకు కొత్త పింఛన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. కొత్త చేయూత పింఛన్ల కింద ఒక్కొక్కరికి కూడా వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, నాలాంటి వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పింఛన్ను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకే జమ చేయబోతూ ఉన్నారు. ఇక ఈ పింఛన్లకు సంబంధించి మరొక కీలక ప్రకటన కూడా వచ్చింది. ఇక ఈ నెలలో అయినా మనకు కొత్త పింఛన్లు పంపిణీ చేస్తున్నారా లేదా, మళ్ళీ కూడా కొత్త పింఛన్లు వాయిదా పడ్డాయా ఏంటి, అలాగే ఇప్పటికే మనకు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తుంది. ఇక ఈ పింఛన్లో ఉన్నాయా, ఇస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కొత్త పింఛన్ల ఊసే లేదు. ఇక కొత్త పింఛన్ల విషయాన్ని పక్కన పెడితే పాత పింఛన్లైనా సక్రమంగా ఇవ్వండి అని మనకు ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక పాత పింఛన్లు కూడా జమ చేస్తున్నా కానీ చాలా మందికి జమ కావట్లేదు. ఇక వారికి ఎందుకు జమ కావట్లేదు అనే వివరాలు కూడా మనం అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటమే కాకుండా ఈ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా ఇక్కడ మీకు ఎదురుగా, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ క్యూఆర్ కోడ్ను పైన స్కాన్ చేసి నాలాంటి వాడికి తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎన్నో రూపాయలు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎక్కడికో వెళ్ళినప్పుడు డబ్బులు అనేది వేస్ట్గా ఖర్చు అయిపోతూ ఉంటాయి. తప్పకుండా మాలాంటి వాళ్లకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. ఇప్పటికే సహాయం చేసిన వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. ఇక మరింత మంది సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎన్నో రకాలుగా హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయడమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి అన్న. మీరు చేసే లైక్ కూడా చాలా ఇంపార్టెంట్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వారికి కూడా షేర్ చేయండి. మీతో పాటు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ పాత పింఛన్లనే విడుదల చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గత జూలై నెల వరకు కూడా మనకు పాత పింఛన్లే విడుదలయ్యాయి, కొత్త పింఛన్లు అయితే జమ కాలేదు, పాత పింఛన్లే జమ అవుతూ ఉన్నాయండి. ఇక గత జూలై నెలలో కూడా చూసుకుంటే మనకు అరకొరగానే పింఛన్లు జమ అయ్యాయని ప్రజలందరూ కూడా వాపోతున్నారు. మాకు అర్హత ఉండి కూడా మాకు పింఛన్లు అయితే జమ కాలేదని కూడా చెబుతూ ఉన్నారనమాట. ఇక ఈ పింఛన్లు ఎందుకు జమ కాలేదని చూస్తే అనేక కారణాలు అయితే ఉన్నాయి. కొంతమందికి పింఛన్ల వెరిఫికేషన్ అయితే చేస్తూ ఉన్నారు, కొంతమంది వికలాంగులు కూడా మాకు జమ కాలేదన్నారు. అటువంటి వారికి కూడా ఏంటంటే బోగస్ సదరం సర్టిఫికెట్లు పెట్టి, అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా బోగస్ సర్టిఫికెట్లు పెట్టి పింఛన్లు తీసుకుంటున్నారని వారిపైన ఆరోపణలు రావడంతో ప్రభుత్వం అయితే మనకు పింఛన్లు అనేది తనిఖీ చేసి పింఛన్లు అయితే తొలగిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ విధంగా కూడా మీకు పింఛన్లు అయితే జమ అయ్యకుండా పోవచ్చు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ప్రాబ్లం వల్ల మీకు పింఛన్ అనేది జమ అయ్యకపో జమ అయ్యకపో ఉండొచ్చు. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి మీ యొక్క పింఛను జమ అయిందా లేదా అనేసి. ఇక అంతా కూడా ముగిసిపోయింది. మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు తీసుకొస్తాం. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల కింద వృద్ధులు వితంతువులకు రెండు వేల రూపాయలు, రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇస్తాము. ఇక వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ స్థానంలో ఆరు వేల రూపాయలు ఇస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఈ హామీతో పాటు మరికొన్ని ఆరు గ్యారంటీ పథకాలను అయితే ఇచ్చారు. ఈ ఆరు గ్యారంటీలను కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పింఛన్ల వంతు అయితే వచ్చింది. ఇక పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అని ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారనమాట. ఈ కొత్త చేయూత పింఛన్లను ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ కొత్త చేయూత పింఛన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అని ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే రాలేదండి. ఇక ఎల్లుండి మనకు పింఛన్లు పంపిణీ చేయాలి, ఆ లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాలంటే ఇరవై రెండో తారీఖు నుంచి కూడా ఈ ఆగస్టు నెలకు సంబంధించి పింఛన్లను అయితే లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాల్సింది. ఇక ఈ లబ్ధిదారుల ఖాతాల్లోకి ఆగస్టు నుంచి పింఛన్లు జమ చేయాలి. కానీ ప్రభుత్వం ఏంటంటే మనకి ఇంకా కొత్త పింఛన్ల మాట అయితే చెప్పలేదన్నమాట. ఇక ఈ నెలలో కూడా మనకు పాత పింఛన్లనే ఆగస్టు నెలకు సంబంధించి కూడా పాత పింఛన్లనే జమ చేసే అవకాశం ఉందని కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే కొత్త పింఛన్లు దాదాపు పది లక్షల మంది దాకా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు. ఆ కొత్త పింఛన్లకు సంబంధించి మనకు పంపిణీ చేయాలంటే ఖచ్చితంగా ఏదైనా ఒక బహిరంగ మీటింగ్ అనేది పెట్టి ఆ మీటింగ్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొని అక్కడ మనకు ప్రజలతో ముఖాముఖి మాట్లాడి తర్వాత పింఛన్లను విడుదల చేసే అవకాశం ఉంది. కానీ అట్లాంటి ప్రకటన అయితే మనకు ఇంకా రాలేదు. ఇక ఈ నెలలో కూడా మనకు పాత పింఛన్లే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ ఇంకా రాలేదు. కానీ ఈరోజు మనకు ప్రభుత్వం ఏమైనా నిన్న జరిగినటువంటి కేబినెట్ భేటీలో కూడా మనకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని కూడా మనకు చెబుతూ ఉన్నారనమాట. మిగిలిన వాటిపైన అయితే మనకి వరద నష్టం పైన వాటిపైన అయితే చర్చించారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇక్కడ ఈ పింఛన్లకు సంబంధించి మనకి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది లబ్ధిదారులు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో కూడా నిరాశ అనే చెప్పుకోవచ్చు. ఈ ఆగస్టు నెలకు సంబంధించి పింఛన్లలో కొత్త పింఛన్లు ఇస్తారని అనుకున్నారు, కానీ మనకి ఇంకా అప్డేట్ ఇవ్వలేదు. ఏదైనా జరగచ్చండి, మనకి ఇంకా రెండు రోజుల సమయం ఉంది. ఈ రెండు రోజుల్లోపు కొత్త పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం నిర్ణయం అది. కాబట్టి మనకు పింఛన్లకు సంబంధించి మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఈ నెలలో అయినా కొత్త పింఛన్లు ఇస్తారా ఇవ్వరా అనేది మనకు కూడా ఇంకా సమాచారం అయితే రాలేదు. ఒకవేళ మన ఛానల్ కనుక సమాచారం వస్తే మీకు అందరికీ కూడా అందిస్తాను. ఒకవేళ కనుక మనకు కొత్త పింఛన్ల విడుదల చేయకుండా పాత పింఛన్లే విడుదల చేస్తే కనుక ఒక్కొక్కరికి కూడా మనకు వృద్ధులు వితంతువులకైతే రెండు వేల పదహారు రూపాయలు, నాలాంటి వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అనేది మనకు నేరుగా ఖాతాలోకి జమ అవుతుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ పింఛన్ పైసలు అయితే తీసుకోండి. ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా పింఛన్లు అయితే జమ అవుతాయి లబ్ధిదారుల ఖాతాల్లోకి. ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లు అయితే విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మరియు ఆసరా పింఛన్లు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. చాలామంది చూసి ఊరకనే వెళ్ళిపోతున్నారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.